స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 122వ కీర్తన మొదటి చరణం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. గతించిన పునరుత్థాన దినము నుండి ఈ పునరుత్థాన దినం వరకు నీ దయగల హస్తాల చాటును మమ్మల్ని భద్రపరచి ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యమును ధ్యానము చేయడానికి, వినడానికి, స్తుతించడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ 2025వ సంవత్సరంలో ఆగస్టు నెలలో మొదటి ఆదివారపు దినమున మేము సజీవ సంఖ్యలో ఉంచబడి ఉండడానికి కేవలం నీ కృప తండ్రి. మీరు మమ్మలను దాచిన విధానాన్ని బట్టి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మా ఎడల నువ్వు చూపిస్తున్న కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆరాధనలను ఆశీర్వాదకరంగాను, దీవెనకరముగాను, నీకు మాత్రమే మహిమకరంగాను జరిగించుమని అడుగుచున్నాం తండ్రి. ఈరోజు వాక్యము ద్వారా అందరితో మాట్లాడుమని, ఘనత మహిమ ప్రభావములు నీకే ఆరోపిస్తూ, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో అటువంటి వారిని కూడా నీ సన్నిధికి నడిపించమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కీర్తనాకారుడు చక్కగా పాడుతూ ఉన్నాడు. ఏమనంటే, దేవుని మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించాను అని. చూడండి, దేవుని మందిరానికి వెళ్ళాలి అనేటువంటి ఆసక్తి అందరిలో ఉండాలి. కొంతమంది అమ్మా మందిరానికి వస్తావా అని బయలుదేరేటప్పుడు మరొకరిని అడిగినప్పుడు వారు, మీకు అన్నీ కుదురుతున్నాయి, మీరు వెళ్తున్నారు, మాకైతే అవడం లేదు అని సాకులు చెప్పేటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ప్రభునందు ప్రియులారా, ప్రార్థించండి. ప్రభువా, నీ మందిరానికి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను, అయితే వ్యాపారాల వల్ల, ఉద్యోగాల వల్ల వెళ్ళలేకపోతున్నాను, కృప చూపించు ప్రభువా అని ప్రభుని అడిగితే ప్రభువారు తప్పనిసరిగా మార్గాన్ని తెరుస్తారు. మొదట మనకు ఆసక్తి ఉండాలి కదా. కాబట్టి ఎందుకు రావట్లేదంటే ఏదో ఒక సాకు దొరికింది కదా అని సరిపెట్టుకోవడం కాదండి. అసలు మనము కరోనా లాంటి మహాభయంకరమైనటువంటి వైరస్ వ్యాధుల నుండి, ప్రకృతి వైపరీత్యాల నుండి విడిపించబడి క్షేమంగా ఉన్నామంటే అది ప్రభువు ఇచ్చినటువంటి ఆరోగ్యమే కదా. కాబట్టి కృతజ్ఞతతో ఆయన గుమ్మంలో మనం ప్రవేశించాలి.
ప్రభునందు ప్రియులారా, దేవుని మందిరమునకు ఎవరు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని మనం చూస్తే దేవుని మందిరానికి ఎవరైనా వెళ్ళొచ్చు. ఎటువంటి పాపి అయినా, దుష్టులైన, దుర్మార్గులైన, ఏ స్థితిలో ఉన్నా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ప్రభువారు వాక్యం ద్వారా మాట్లాడి ప్రతి పాపిని పరిశుద్ధునిగా చేసేటువంటి గొప్ప దేవుడు ఆయన. అలాగే దేవుని మందిరానికి ఎలా వెళ్ళాలని చూస్తే ఒక్కరమే వెళ్ళిపోవటం కాదు. యెహోషువ అంటాడు, నేనును నా కుటుంబకులను యెహోవాను ఆరాధించెదము అంటాడు. అవును, ఒక్కరిగా కాదండి, కుటుంబం అంతా కలిసి దేవుని మందిరానికి వెళ్ళాలి. యాకోబు బేతేలులో దేవుని మందిరాన్ని కట్టిన తర్వాత తన కుటుంబీకులంతా కలిసి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించారు. అలాగే యాకోబు లాబాను ఇంటి నుండి తిరిగి వస్తూ ఉన్నప్పుడు రాహేలు అక్కడ ఉండేటువంటి గృహదేవతలను కూడా తీసుకొస్తున్నప్పుడు ఆ గృహదేవతలను విడిచిపెట్టి దేవుని మందిరానికి రమ్మని యాకోబు చెప్తాడు. అనగా మనము అన్యదేవతలు అనగా లోక సంబంధమైనటువంటి సంప్రదాయాలు అన్నిటినీ విడిచిపెట్టి దేవుని సన్నిధికి మనము రావాలి. అదే రోజున అనేక రకాల పెళ్ళిళ్ళు, అదే రోజున ఫంక్షన్లు, అదే రోజున చాలా వ్యక్తిగతమైనటువంటి పనులు, ఇవన్నీ సాతానుగాడు కల్పిస్తాడు. ఏ విధంగా మందిరానికి వెళ్లకుండా చేయాలి అని సాతాను యొక్క పన్నాగం. అలాగే అనారోగ్యం ద్వారాను ఏదో విధంగా మందిరానికి వెళ్లకుండా చేయాలని సాతాను తంత్రములను ఎరిగి మనము అపవాదిని జయించి ఆటంకములను తొలగించుకొని పరిశుద్ధాత్మ శక్తి కలిగి దేవుని సన్నిధికి మనము రావాలని ప్రభువు పేరట మనవి చేయుచున్నాను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇటు రీతిగా దేవుని మందిరానికి వచ్చి మనము ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదములు, ఆయన ఇచ్చేటువంటి దీవెనలు, ఆత్మీయ వరాలు, ఫలాలతో నింపబడి అభిషేకించబడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.